హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మన భారతదేశంలో ఉన్న దేవాలయాల్లో ముఖ్యమైన దేవాలయం శ్రీకాళహస్తి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. శ్రీకాళహస్తి ప్రత్యేకత ఏంటో మనం ఈరోజు దాని విధానం ఏంటో మనం తెలుసుకుందాం అండి. రండి. తిరుమల టూర్కి వెళ్తున్న వాళ్ళు చుట్టుప్రక్కల అన్ని దేవాలయం దర్శించుకుంటారు. తిరుపతి సమీపంలోని శ్రీకాళహస్తికి ప్రత్యేకంగా వెళ్తుంటారు. అయితే శ్రీకాళహస్తిని దర్శించుకున్న తర్వాత మరే దేవాలయానికి వెళ్ళకూడదు, అలా వెళితే అరిష్టం అనే ఆచారం హిందూ సంప్రదాయాల్లో కొనసాగుతూ వస్తుంది. శ్రీకాళహస్తి దర్శనం తర్వాత మరో గుడికి ఎందుకు వెళ్ళకూడదనే దానికి కొన్ని కారణాలు చెబుతున్నారు పెద్దలు. గాలి, నింగి, నేల, నీరు, నిప్పు ఇవే పంచభూతాలు. వీటికి ప్రతికూలగా భూమి మీద పంచభూత లింగాలు వెలిశాయి. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో వెలిసిన వాయులింగం అయితే ఇక్కడ గాలిని స్పర్శించిన తర్వాత ఏ ఇతర దేవాలయం వెళ్ళకూడదని ఆచారం. సర్పదోషం, రాహుకేతుల దోషం ఇక్కడికి వచ్చాక పూర్తిగా నయమవుతుంది. శ్రీకాళహస్తిలోని సుబ్రహ్మణ్య స్వామి దర్శనంతో సర్పదోషం తొలగుతుంది. ప్రత్యేక పూజలు చేసుకున్న తర్వాత నేరుగా ఇంటికి వెళ్ళాలని పూజారులు చెబుతున్నారు. కారణం, దోష నివారణ జరగాలంటే శ్రీకాళహస్తిలో పాపాలను వదిలేసి ఇంటికి వెళ్ళడమే. శ్రీకాళహస్తి తర్వాత తిరిగి ఏ ఇతర దేవాలయాలకు వెళ్ళినా దోష నివారణ జరుగుతట. గ్రహణాలు, శని బాధలు పరమశివుడికి ఉండవని, మిగతా అందరూ దేవుళ్ళకి శని ప్రభావం, గ్రహణ ప్రభావం ఉంటాయని చెబుతున్నారు. సూర్య చంద్రగ్రహణాలు సమయంలో కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన తిరుమల సహా అన్ని దేవాలయాలు మూసివేస్తారు. గ్రహణానంతరం సంప్రోక్షణ జరిపి అప్పుడు పూజలు ప్రారంభిస్తారు. కానీ గ్రహణ సమయంలో శ్రీకాళహస్తి దేవాలయం మాత్రం తెరిచి ఉంటుంది. అంతేకాదు, రోజంతా పూజలు జరుగుతూనే ఉంటాయి. అందుకే ఇక్కడ దర్శనం చేసుకున్నాక ఇక ఇతర దైవ దర్శ దైవ దర్శనం అవసరం లేదన్నది పండితుల మాట. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే కుంభమేళ నాలుగు ప్రదేశాల్లో శ్రీకాళహస్తి ఆలయం ఒకటి. కుంభమేళ అనేది హిందూ తీర్థయాత్ర. ఈ సందర్భంగా లక్షలాది మంది భక్తులు పవిత్ర నదిలో స్నానం చేసి దేవతల ఆశీర్వాదం కోసం తరలి వస్తారు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏ నెక్స్ట్ మనం ఏమైనా ప్రత్యేక దాని గురించి తెలుసుకుందాం. ఉంటాం, బాయ్.